శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిషాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ 100% గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. గురువుగారి యొక్క ఫోన్ నెంబర్ 8897741766. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవి నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఈరోజు చెప్పబోయే మంత్రం వచ్చేసి చాలా చాలా అతి శక్తివంతమైన వారాహి అమ్మవారి మంత్రం అన్నమాట. ఈ మంత్రాన్ని కనుక మనం 60 సెకండ్లలో అంటే 60 సెకండ్లు చెప్పుకుంటే ఆ తర్వాత మన సమస్య అనేది ఎలాంటి ఎంత మొండి సమస్య అయినా సరే తీరిపోతుంది. 60 సెకండ్స్ తర్వాత మనం దేని గురించి అయితే బాధపడుతున్నామో, ఏ బంధమై దూరం అయిపోయి బాధపడుతున్నామో, ఏ బంధం దగ్గర కావాలని కోరుకుంటున్నామో తప్పకుండా ఆ బాధ నుంచి మనకి విముక్తి అనేది లభిస్తుంది. అంత శక్తివంతమైన పవర్ఫుల్ కలిగినటువంటి వారాహి అమ్మవారి మంత్రము. ఈ మంత్రం మనము ప్రతిరోజు కూడా ఉదయం పూట కానీ సాయంత్రం వేళ పూట కానీ, ఉదయం అయితే బ్రహ్మముహూర్తంలో, సాయంత్రం అయితే 10 గంటలు దాటిన తర్వాత ఈ మంత్రాన్ని చెప్పుకున్నట్లయితే, 60 సెకండ్లు చెప్పుకున్నట్లయితే మనకున్నటువంటి సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. అటువంటి శక్తివంతమైన వారాహి అమ్మవారి మంత్రం ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. అలాగే ఇది నాకు చెప్పడం రాదు, చెప్పుకోవడానికి నోరు తిరగడం లేదు అనుకున్న వారు ఒక పేపర్ పైన కనీసం ఒక రూల్ బుక్ ఏదైనా సరే తీసుకుని దానిపైన ఒక 9 సార్లు కానీ 11 సార్లు కానీ 21 సార్లు కానీ రాయడానికి ప్రయత్నించండి. రాయడం వల్ల చాలా చాలా విశేషమైన ఫలితం ఉంటుంది. కరెక్ట్గా రావట్లేదు, తప్పులు పోతాయని ఇబ్బందిగా ఉన్న వాళ్ళు ఈ ప్రయత్నం చేయండి. లేదు అలా కాదు, మేము చదివేదానికన్నా రాసేదానికి ఎక్కువగా విలువ ఉంటుంది. ఎందుకంటే ఒకసారి చదివిన దానికి 10 రెట్లు రాసిన దానికి ఫలితం వస్తుంది. ఒక్కసారి రాసినా సరే ప్రయత్నించండి. ఈ మంత్రాన్ని ఇప్పుడు నేను స్క్రోల్పై చూస్తాను. చూసి మీరు అంటే ఈ మంత్రం ఏంటనేది మీరు ప్రతిరోజు కూడా ఉదయం కానీ, అంటే చెప్పాను కదా ఉదయం బ్రహ్మముహూర్తంలో కానీ, లేదంటే రాత్రి పడుకునే ముందు కానీ ఈ యొక్క మంత్రాన్ని మీరు అంటే రాత్రి పడుకునే ముందు 10 గంటల తర్వాత ఈ యొక్క మంత్రాన్ని కనుక మీరు జపించారంటే మాకు ఈ కోరిక తీరలేదు అన్న సమస్య మీకు లేదండి. ధనం కోసమైనా, మీరు కోరుకున్న వ్యక్తి కోసమైనా, ఏదైతే మీరు ఏ బంధమైతే కావాలనుకుంటున్నారో, ఏ వ్యక్తి అయితే మీ సొంతం కావాలి అనుకుంటున్నారో, ఏ వ్యక్తి మీతో ఉంటే మీ జీవితం బాగుంటుందని మీరు కళ్ళకంటున్నారో ఆ వ్యక్తి యొక్క పేరు మనసులో తలుచుకుని ఈ యొక్క మంత్రాన్ని కనుక మీరు ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ప్రశాంతమైనటువంటి మనసుతోటి మీరు జపించుకున్నట్లయితే అమ్మవారిని మనస్ఫూర్తిగా నమ్మి జపించినట్లయితే మీరు కోరుకున్న వారు తప్పకుండా మీ వశమవుతారు, మీ సొంతమవుతారు. బొంగరంలా మీ చుట్టూ తిరగవలసిందనమాట. అంతటి శక్తివంతమైనటువంటి మహావారాహి మంత్రం అన్నమాట ఇది. అయితే చాలామంది కూడా డబ్బు లేదని బాధపడుతూ ఉంటారు. డబ్బు ఒకవేళ వచ్చినా కూడా నిలవట్లేదని బాధపడుతూ ఉంటారు. అటువంటి వారు కూడా ఈ యొక్క మంత్రం అనేది జపించడం వల్ల మీరు చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి ఫలితం అయితే కలుగుతుందన్నమాట. కాబట్టి ఈ యొక్క మంత్రాన్ని మీరు నమ్మకంతో ప్రశాంతమైన మనసుతో జపించండి. ఆ మంత్రం ఏంటంటే ఓం ఐం క్లీం శ్రీ శక్తి వారాహి స్వాహ. మరొకసారి చెప్తున్నాను చూడండి. ఓం ఐం క్లీం శ్రీ శక్తి వారాహి స్వాహ. ఓం ఐం క్లీం శ్రీ శక్తి వారాహి స్వాహ. ఓం ఐం క్లీం శ్రీ శక్తి వారాహి స్వాహ అనే ఈ ఒక్క మంత్రం అనమాట. చాలా చాలా శక్తివంతమైన మంత్రం అనమాట. ఈ మంత్రానికి మా కోరిక తీరలేదు, మా పని జరగలేదు అని అస్సలు ఇదే మాటే ఉండదన్నమాట. తప్పకుండా అతి శక్తివంతమైన వారాహి మంత్రాన్ని జపించుకున్నట్లయితే మీరు కోరుకున్న వ్యక్తి కానీ, డబ్బు కానీ, లేదంటే ఏదైనా సరే అనారోగ్యంతో బాధపడుతున్నా కానీ, పిల్లలు మీ మాట వినకపోయినా కానీ, భార్యాభర్తలు గొడవలున్నా, సమస్యలున్నా, ఎన్ని సమస్యలున్నా సరే వాటి ఒక సమస్య అంటే ఆ యొక్క సమస్యకు పరిష్కార మార్గం అనేది దొరుకుతుంది. అంతటి శక్తివంతమైన ఈ మహావారాహి మంత్రాన్ని మీరు జపించినట్లయితే ఖచ్చితంగా ఆ ఫలితాన్ని చూసి మీరే ఆశ్చర్యపోతారు. కాబట్టి నమ్మకంతో చేయండి. నమ్మకంతో చేసి మీరు కోరుకున్న వారితో సంతోషంగా జీవించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.